Welcome to APTS5 news. వక్ఫ్ సవరణ బిల్లుపై ఎమ్మిగనూరు ముస్లిం మైనార్టీల ఉధృత నిరసన. ముస్లింల హక్కు రక్షణ కోసం గర్జించిన ముస్లిం సోదరులు. వక్ఫ్ భూముల ముస్లింల సమాజానికి చెందినవే. వాటిపై ప్రభుత్వం హక్కు చెలాయించబోదు. ముస్లింల ఆస్తులను కాపాడుకోవడం మనం ఐక్యంగా నిలబడాలి. ఈ నిరసన కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ మద్దతు నాయకులు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు ముస్లిం మైనార్టీల హక్కులను కాలరాస్తూ, వక్ఫ్ భూములను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడానికి తెచ్చిన చట్టమని ముస్లిం మత పెద్దలు, సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లు అమల్లోకి వస్తే ముస్లిం సమాజానికి చెందిన వేలాది ఎకరాల వక్ఫ్ భూములు ప్రభుత్వ హస్తగతమవుతాయని, ఈ ముస్లిం వ్యతిరేక బిల్లుకు అధికార టీడీపీ ప్రభుత్వం మద్దతు తెలిపింది. ఇది ముస్లిం మైనార్టీల హక్కుల మీద పెద్ద ద్రోహం. ఈ బిల్లును తక్షణమే ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరు పట్టణంలో ముస్లిం సోదరులు, మత పెద్దలు, యువత కలిసి నిరసన ప్రదర్శన నిర్వహించారు.
సంబంధించిన ఆస్తులుగా గత మన తరతరాలుగా మన పెద్దల నుంచి వస్తూనే ఉంది. పెద్దల ఆస్తిగా దాన్ని మనమందరూ వాడుకుంటుంటాం మద్రసాలకు, మసీదులకు. ఇలాంటి దాన్ని కూటమి ప్రభుత్వం ఒక దురాలోచనతో, దుష్ట ఆలోచనతో, ముస్లింలను అరికట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని, ఈ బిల్లును వ్యతిరేకిస్తున్న పార్లమెంట్ లో కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్రంగా వ్యతిరేకించి వాళ్ళ ఎంపీలతో మన వక్ఫ్ బిల్లుకు మద్దతు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టారెడ్డి మేడం గారు కూడా ఈ యొక్క ఎస్డిపిఐ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క ర్యాలీకి కూడా మేడం గారు మద్దతు తెలిపారు. అలాగే ఎస్డిపిఐ గారి ఆధ్వర్యంలో మరియు జామా మసీద్ కమిటీ వారి తరఫున కూడా ఈ ర్యాలీని మనం జరుపుకోవడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే మా మేడం బుట్టారెడ్డి గారు కూడా ఈ ర్యాలీకు, ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా మనము మద్దతు ఇస్తున్నామని మేడం మీ అందరూ తెలియజేయడంతో ఈ కార్యక్రమానికి మా పార్టీ తరఫున మా జిల్లా వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్ రియాజ్ అహ్మద్ గారు, జామియా మసీద్ కమిటీ చైర్మన్ మన కాసిం బేగ్ గారు ఇచ్చేసి మీకు మద్దతు తెలుపుతున్నాం. ఇదే కాదు, మన ముస్లింలకు ఏదైతే ద్రోహం చేస్తున్నారో వాటన్నిటికీ కూడా మేము అడ్డుకట్టగా మీ అందరికి తోడై ఉంటాము. మన ముస్లింల కొరకు ఏ రోజైనా మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మీ అందరూ తెలియజేస్తున్నా, ఎప్పుడైనా మేము రెస్పాండ్ అయ్యి మేము ముందుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసే అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.